Hi friends, welcome to Visakha M N S జాతీయ మహాసభలు. కలుద్దాం సెప్టెంబర్ పద్నాలుగు, పదిహేను, పదహారు రెండు వేల ఇరవై నాలుగు. ఓకే.
ప్యాంట్ పైకెత్తు. వాకి తడకూడదు, నువ్వే రావాలా? అది అవ్వలు దిగలేదు దీపు, అందరూ చూస్తుంటారు.
ఇంట్లో పెట్టే.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు. నేను ఇప్పుడు విశాఖపట్నం తెన్నేటి పార్క్లో ఉన్నాను. ఇక్కడ ఒక అందమైన వ్యూ పాయింట్ ఉంది. ఈ లొకేషన్లో మనందరం సెప్టెంబర్ ఫోర్టీన్, ఫిఫ్టీన్, సిక్స్టీన్ కలుసుకుందాం. విశాఖ సముద్ర తీరాన బాబాసాహెబ్ అంబేద్కర్ భవన్లో మనము మహాసభలు జరుపుకోబోతున్నాము. మరి మీరంతా ముందే చక్కటి ప్రణాళికతో ఉండాలని, మీ ప్రణాళికలో నేను భాగమవుతున్నందుకు చాలా సంతోషిస్తున్నాను.
Hi friends, welcome to Vizag M N S National Conference. September పద్నాలుగు, పదిహేను, పదహారు మూడు రోజుల పాటు ఈ సముద్ర తీరాన చక్కటి మహాసభలు జరుపుకుందాం. ప్రత్యామ్నాయ సాంస్కృతిక ఉత్సవాలను జరుపుకుందాం. ఉదయం వేళలో, సాయంత్రం వేళలో ఈ పర్యాటక ప్రాంతం యొక్క ప్రకృతి అందాలను ఆస్వాదించాలి. రోజంతా విజ్ఞానదాయకమైన సభలని జయప్రదం చేయాలని ఈ సందర్భంగా మీ అందరినీ కోరుతున్నాను. మర్చిపోవద్దు. Save your dates. We will meet at September fourteen, fifteen and sixteen at Vizag.
మరి రెండు రోజులు పోతే
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు. బాగున్నారని భావిస్తున్నాను. నేను ప్రస్తుతము విశాఖపట్నంలోని చారిత్రక ప్రదేశమైన తొట్లకొండ అనే బుద్ధిస్ట్ క్షేత్రంలో ఉన్నాను. రండి రండి రండి. ఎక్కడ ఇవన్నీ చూసి ఏముంది ఇక్కడ, అన్ని రాళ్ళు రప్పలు అనుకున్నారా?
దాని మీద పెట్టాను కదా. చెప్పండి ఒకసారి ఇంకోసారి.
నీ కేపబిలిటీ బట్టి ఎక్కువ దేని మీద ఎక్కుతారు. ఎవరో వచ్చి నువ్వు ఎక్కడ ఎందుకు మరి?
ఇందులో చాలా సమావేశ మందిరాలు వేరు వేరుగా ఉన్నాయంట అన్నీ.
అవి చైత్యాలు సార్, అలా రౌండ్గా ఉన్నాయి కదా, అవి చైత్య గ్రహాలు, వృత్తాకార చైత్యాలు.
ఆ. ఆహా.
వృత్తం అంటే గుండ్రని, చైత్యం అంటే బౌద్ధ పరిభాషలో అదొక దేవాలయం.
ఆ.
ఇవి హాస్టల్ సార్, రూములు అవన్నీ.
ఇది విహార సార్, బౌద్ధ వాళ్ళు నివసించే రూమ్స్ అనమాట.
ఉమ్.
అవి పూర్తిగా హైట్ ఉండే పన్నెండు అడుగు వరకు. వాటి మీద తాటాకులు రెల్లు గడికలు కప్పు ఉండేది సార్.
ఉమ్.
ఉహుం.
ఇలా చివరి రెండు రూమ్లు ఉన్నాయి కదా, అవి చీఫ్ మాంక్ సెల్స్ అనమాట, ప్రధాన బౌద్ధ ఉండే గది.
ఓ.
భిక్షువులు. ఆ.
ఉమ్.
మనకి ఇప్పుడు పూజారులు.
అది చైత్యం వన్.
ఆ, మన పూజారులకి ఆ, వాళ్ళకి అసలు పోలికే సంబంధమే లేదు.
ఆహా.
వాళ్ళు పూర్తిగా నిస్వార్థంగా జ్ఞానం మాత్రమే పంచేవాళ్ళు.
ఎస్, జ్ఞానం మాత్రమే మంచి.
తిరిగి తీసుకోవడానికి ఏం లేదు. ఆహారం ఇస్తే ఈ ఒక సంచి చివర ఒక పాత్ర తప్ప ఏముండదు.
ఉమ్.
మన పూజారులకు అవేం కాదు కదా, పాస్టర్లకు అవి కావు కదా. వీళ్ళకి పెద్ద పెద్ద డబ్బాలు ఉంటాయి నింపుకోవడానికి.
ద- దశం భాగం లేకపోతే కాదు.
ఆ, ఏం చేస్తున్నావురా నువ్వు?
ఎక్కువ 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 ట్రై చేయి.
ఆ?
You have to try.
ఆ.
ఇంకొక అతను వీడియోలు పెడతారండి, అతను కొద్దిగా లావుగా ఉండేసి అతను బుద్ధిజం గురించి బాగా చెప్తారు.
రెంజర్ల రాజేషా? ఆ?
ఈ బ్రాహ్మణికి సంబంధించిన సిద్ధాంతాలు బాగా.
Rajesh, okay, good.
ఆ. అవి అవి ఏంటి?
Sixty four pillars meeting hall, అది సమావేశం మందిరం.
ఆ.
అది ఒక్కొక్క స్తంభము
సమావేశ మందిరం సంబంధించి పిల్లర్స్ అవి.
ఆ.
పిల్లర్స్ పదహారు అడుగుల వరకు హైట్ ఉండి వాటి మీద వుడెన్ టాప్ ఉండి వాళ్ళు సభా సమావేశాలు నిర్వహించుకునే సమావేశ మందిరం, మీటింగ్ హాల్ అది.
ఆ. ఆహా. ఉమ్. ఆ, అసలు ఏ డిస్టర్బెన్స్ లేని ప్రాంతం.
మానసిక ప్రశాంతత అలాంటి ఏరియాలో ఉండాలి మరి.
ఈ ప్రశాంతతనే మోక్షము గీక్షము మార్చారు అంతే. చచ్చిపోయిన తర్వాత వచ్చేది మోక్షం కాదు, బతుకుండగా వచ్చే ప్రశాంతతే మోక్షం. దాన్ని వాళ్ళు గుడ్.
అంతే కదండి.
Thank you. ఎక్కేసాయి తమ్ముడు, నువ్వు ముందెక్కు. ఒకరు కారులో
పర్లేదు సార్, మీ మీ ఇటే ఇటువైపు వెళ్తాం.
మీకు ఒక గడిచిలు పడతాను.
పర్లేదు, అయిపోతుంది.